శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ పంచమి సోమవారం, మఖా నక్షత్రం, జనవరి ఒకటవ తారీఖు యథావిధిగా మూడు గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. మూడున్నర గంటల నుంచి జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. ఆండాళమ్మవారు బేడా బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ సన్నిధికి వేయించేసిన తర్వాత విశేషారాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రదక్షిణ పూర్వకంగా మళ్ళీ ప్రధానాలయంలోకి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, మంగళ సేవాకాలం, మంగళాశాస్త్రం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టూ సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటల నుంచి సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. బలిహరణాంతం రాత్రి ఆరాధన అయిన తర్వాత స్వామివారు పరమపద వాసుల అలంకారంతో దేవేరులతో ఆళ్వారులతో గ్రామ తిరువీధికి వేంచేస్తారు. బేడా ప్రదక్షిణ పూర్వకంగా గ్రామ తిరువీధికి వేంచేసిన తర్వాత గ్రామ తిరువీధి పూర్తి చేసుకొని ఆస్థాన మండపంలోకి వేంచే గ్రామ తిరువీధిలో ఏర్పా సేవాకాలం అవుతుంది, దివ్య ప్రబంధ సేవాకాలం. అదైన తర్వాత స్వామివారి ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత భారతి శ్రీ శటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేంచేస్తారు. ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత ఉపచార సమర్పణం, లఘు తిరువారాధన ఉంటుంది. అయిన తర్వాత శంగోలం వినపం, శంగోలం వినపం అయిన తర్వాత శంగోలంలో భాగంగా చతుర్వేద పారాయణం ఈనాటితో ఆ పారాయణలు పూర్తి అవుతాయి. ఆ పారాయణల యొక్క సమాపన అంశాన్ని స్వామివారి సన్నిధంలో విన్నపం చేయడం జరుగుతుంది. అదైన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత తిరువాయ్మొళి సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత ఆళ్వార్లు పరమపదానికి వేంచేయడం అనేటువంటి సన్నివేశాన్ని ఆ తిరువీధి ప్రదక్షిణంగా అవుతుంది. నమ్మాళ్వారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆ తిరువీధి మహోత్సవం అవుతుంది. ఎనిమిది దిక్కులలో ఉపచార సమర్పణ జరుగుతుంది. ధూపాల యొక్క సౌగంధ్యాలలో, దీపాల కాంతులతో పరమపదానికి జీవ ఆత్మ ఎట్లా వెళుతుందో ఆ సన్నివేశాన్ని, అర్చిరాది మార్గాన్ని తలపించేటువంటి సన్నివేశం అక్కడ ప్రదర్శింపబడుతూ ఆ తిరువీధి మహోత్సవం అవుతుంది. అదైన తర్వాత ఆళ్వార్లు ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత స్వామి సన్నిధానంలోకి, వైకుంఠంలోకి ఆళ్వార్లు వేంచేసేటువంటి సన్నివేశం అక్కడ అభినయింపబడుతుంది. ఆళ్వారు అందులోకి వేయించే స్వామి సన్నిధానంలోకి పాదాలకు వేయించేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఆళ్వార్ల గద్య వినపం ఉంటుంది. అంటే నమ్మాళ్వారు లేకపోతే లోకమంతా చీకటి అయిపోతుంది, అజ్ఞాన తిమిరంలో కొట్టుమిట్టాడుతుంది. అందుచేత స్వామి వారిని మాకు ప్రసాదించాలి అని స్వామిని ప్రార్థించడం జరుగుతుంది. స్వామిని ప్రార్థించిన తర్వాత మళ్ళీ నమ్మాళ్వారిని అనుగ్రహిస్తారు. స్వామివారి భూలోకంలో ఉండేటువంటి వాళ్ళనందరినీ ఉద్ధరించమని నమ్మాళ్వారిని వేంచేపు చేస్తారు, మళ్ళీ అనుగ్రహిస్తారు. ఆ అనుగ్రహించినటువంటి ఆ సన్నివేశం దానికి భాగంగానే ప్రతీకగానే శఠారి అనేటువంటి సమర్పణ జరుగుతుంది. ప్రతి ఆలయంలోనూ స్వామివారి యొక్క ఆ శఠారి పాదుకలు ఉంటాయి కదా, ఆ శఠారి సమర్పణం, ఆ శఠారి నమ్మాళ్వార్ల.